నమస్తే అక్కో హౌస్ వైఫ్స్. కోడిగుడ్డుతో లాలీపాప్ చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా టేస్టీగా అనిపించాయి నాకైతే. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో సింపుల్గా ఈజీగా ట్రై చేసే ఈ రెసిపీ అన్నమాట ఇది. ఇది స్నాక్స్ లాగా మనం చేసుకొని తినవచ్చు. వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి, ఎలా అంటే అలా మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు చేసుకొని తినవచ్చు. పిల్లలకి చేసి పెట్టారంటే అసలు చాలా బాగా తింటారనమాట. ఎంతో హెల్తీగా ఉండే ఫుడ్ కదా. చూడండి, ఇప్పుడైతే నేను ఉడకపెట్టుకున్న ఐదు గుడ్లు అయితే తీసుకున్నాను. వాటిని బాగా బాయిల్ చేసేసి మనము పైన ఉన్న పొట్టంతా తీసేసి ఇలాగైతే నేను తురుముకునేసి తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక చిన్న కప్పు మైదా మైదా పిండి అయితే వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ బాగా వేసుకున్న తర్వాత మనమైతే కొద్దిగా తురిమి పెట్టుకున్న అల్లము, అలాగే కొద్దిగా వెల్లుల్లి, ఇది అల్లము, తర్వాత మనం వెల్లుల్లి, ఇలా రెండింటిని వేసుకునేసి వీటన్నింటిని కూడా బాగా మనము మిక్స్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర. చూడండి, ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక్క చుక్క కూడా నేను వాటర్ అయితే అస్సలు యాడే చేయలేదండి. మీరు కూడా వాటర్ యూజ్ చేయొద్దు. మనకి కోడిగుడ్డు అంటేనే చమ్మగా తెలుస్తుంది కదా, ఆ చమ్మే సరిపోతుంది అన్నమాట దీనికి. ఇలాగైతే నేను ముందుగానే అన్నింటినీ కూడా ఇలాగ చిన్న చిన్న బాల్స్గా రౌండ్గా అయితే నేను చేసుకున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. మొత్తం అన్నింటినీ ఒకేసారి చేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలాగైతే బాల్స్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఒక కోడిగుడ్డు, నేను ఐదు కోడిగుడ్లకు గాను ఒక కోడిగుడ్డు పచ్చిగుడ్డు ఇలాగా ఒక బౌల్లోకి వేసేసి దీన్ని అయితే బాగా స్పూన్తో బాగా మిక్స్ చేసేసాను. చూడండి ఎలా మిక్స్ చేశాను. ఇప్పుడు మనం రెడీ పెట్టుకున్న రెడీగా చేసి పెట్టుకున్న ఈ బాల్స్ అయితే ఒక్కొక్కటిగా వేస్తూ, దీంట్లోకైతే ఉప్పు కానీ ఇంకేది కానీ యాడ్ చేయలేదు ఈ గుడ్డులోకి, ఓన్లీ ఉత్తది మాత్రమే. ఆల్రెడీ మనం ఇందులో వేసుకున్నాం కదా బాల్స్లో, అందుకే వేసుకోలేదు. మనం బయట దొరికే బ్రెడ్ ఉంటుంది కదా, ఆ బ్రెడ్ తెచ్చుకుని నేనైతే మిక్సీ పట్టుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో పౌడరు, బ్రెడ్ పౌడరు. ఇలాగా మిగతా వాటిని అన్నింటి కూడా బాల్స్ ఇలాగా ఎగ్లో ఇలాగ అద్దేసి బాగా అన్ని వైపులా చూడండి ఇలాగా వేసేసుకొని మళ్ళీ బ్రెడ్ పౌడర్లో అద్ది చుట్టూ మనమైతే ఇలాగ ఒక్కొక్కటిగా చేసుకొని మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ప్రాసెస్ ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి, నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఆయిల్ అయితే ఒక పక్క నాకు సిమ్లో పెట్టుకున్నానండి. ఇది చేసుకునే లోపు అదైతే బాగా వేడిగా అయిపోయింది అనుకోండి. ఇప్పుడైతే మంటనైతే నేను నూనె మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఇలాగ ఉడకనియాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. మనము లేదంటే త్వరగా హై ఫ్లేమ్లో ఉందంటే త్వరగా మాడిపోతాయి అన్నమాట బాల్స్. అందుకే మీడియం ఫ్లేమ్లో అయితే బాగా లోపల ఉడుకుతుంది, మనకి మంచి కలర్లో అయితే బాగా వస్తాయి అన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా నూనెలో వేసుకొని మనము ఇలా అన్నీ కూడా బాగా రెండు వైపు అన్ని వైపులా కూడా బాగా కాలనిచ్చిన తర్వాత ఇలా గరిటెతో అయితే మనము తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిపోయాయో. మీరు కూడా ఇలాగా తీసేసుకోవాలన్నమాట. అన్ని వైపులా కాలిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఇంత బాగా వస్తాయి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. చూడండి ఇలాగా మిగిలిన వాటిని కూడా బాల్స్ అన్నింటిని కూడా ఆయిల్లో వేసేసి నేను కాల్చుకొనేసి చూడండి ఎంత బాగా కాలుతున్నాయో. వీటన్నింటినీ కూడా మళ్ళీ మనము తీసేసుకోవాలి. ఇలాగ మనము పక్కనే ఉండి అప్పుడప్పుడు ఇలాగ కలబెడుతూ అన్ని వైపులా బాల్స్ అన్నీ కాలిందా లేదా చూసుకుంటూ ఉంటే చాలు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. పోతా పోతా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో కూడా మీకు ఇంకా నేను చేసి చూపిస్తాను అనమాట. చూడండి అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను బాల్స్ అన్నీ. ఇప్పుడైతే మనకి స్టిక్స్ చిన్న చిన్న పుల్లలు ఉంటాయి కదా, అవైతే నేను బయట షాపులో కూడా దొరుకుతాయి మీకు. లేదంటే చిన్న చిన్న పుల్లలు ఏవైనా ఉన్నా కూడా మీరు మంచివి ఏదైనా కానీ తీసి పెట్టుకోవచ్చు. నేనైతే కొన్నింటికే పెట్టుకున్నాను, ఎందుకంటే మనమే కదా తినేదని అన్నిటికీ పెట్టలేదు. ఇప్పుడైతే నేను సాస్ వేసుకొని సాస్లో అద్దుకొని తింటున్నాను. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి మనకి విడిపోకుండా బాల్స్ అనేవి ఎగ్గుతో. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి. వీటిని పిల్లలకి చేసి పెట్టాలంటే చాలా హ్యాపీగా తింటారు. Bye bye.